అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ బోనాల గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా మన ముఖ్య పండుగ గురించి మన నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలనే మా ఈ ప్రయత్నం. Bonalu అత్యంత పెద్ద పండుగ. ఎంతో వైభవంగా జరుపుకునే ఈ బోనాలకు ఎన్నో శతాబ్దాల చరిత్ర ఉంది. ప్రతి ఏడాది ఆషాఢం శ్రావణంలో గ్రామదేవతలను ఆరాధించే సాంప్రదాయం తెలంగాణ సంస్కృతికి ప్రాణం. పసుపు కుంకుమలతో అందంగా పూజించిన బోనాన్ని అనగా భోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యాన్ని ఎక్కించినాక బెల్లం శాఖ కానీ నీళ్ల శాఖని కానీ సమర్పిస్తారు. డప్పుల దరువులకు, పోతరాజులు, శివసత్తుల నాట్యాలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఉత్సవాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఇంకా మనం ఈ బోనాల చరిత్ర గురించి చూస్తే కాకతీయుల కాలం నుంచే ఈ బోనాల పండుగ చేయడం ఆనవాయితీగా వస్తుంది. కాకతీయుల కాలం నుంచి అనగా కాకతీయ మాతకి అనగా భద్రకాళీదేవికి అప్పుడే శుచిగా వండిన నైవేద్యాన్ని కుంభంగా పోసి అమ్మవారికి సమర్పించేవారని, ఆ తర్వాత క్రమక్రమంగా పల్లెల్లో వారి వారి గ్రామదేవతలకు బోనం సమర్పించడం మొదలుపెట్టారు. ఇంకో కథనం ప్రకారం అమ్మవారు ఆషాఢంలో పుట్టింటికి వస్తుందని అమ్మకి ఇష్టమైన వంటకాలు చేసి కొత్త కుండలో వండి నైవేద్యం సమర్పించడమే మన ఈ Bonalu. ఆషాఢంలో ఇంటికి వచ్చిన ఆడపిల్లకి ఇష్టమైన వంటకాలు చేసి ఆడబిడ్డకు ఆషాఢం అడ్డేమిటి అని పండగలు ఉత్సవాలు జరుపుకుంటారు. అమ్మ తన బిడ్డలందరినీ ప్రేమగా చూస్తుంది. తప్పు చేస్తే మందలిస్తుంది. అయినా సరే వినకుంటే దండిస్తుంది. అప్పుడు ఆ బిడ్డ తప్పు తెలుసుకొని మంచి దారిలో నడవడానికి ప్రయత్నిస్తాడు. అదేవిధంగా ప్రకృతి మాత లేదా మన అమ్మలగన్న అమ్మకి కోపం వస్తే మనల్ని దండిస్తుంది. అనగా ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. ఎన్నో భూకంపాలు, వరదలు, వానలతో అతలాకుతలమవుతుంది. ఎన్నో అంటురోగాలు వస్తాయి. 1869వ సంవత్సరంలో Hyderabad సికింద్రాబాద్లో ప్లేగు వ్యాధి వచ్చి ఎంతో జననష్టం జరిగింది. అమ్మకు కోపం వచ్చిందని తనను శాంతపరచాలని ఉత్సవాలు జరిపించాలని అనుకున్నారు ప్రజలంతా. అదే ఈ బోనాల జాతర. ఈ పండగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మలేరియా, కలరా, ప్లేగు వంటి అంటువ్యాధులు రాకుండా పాడి పంటలను, తమ పిల్లలను చల్లగా చూడమని ఆ అమ్మకు బోనం సమర్పిస్తారు. Bonalu మొదలుగా గోల్కొండ కోటలో ప్రారంభమై సికింద్రాబాద్ Ujjain మహంకాళి అమ్మవారికి, బల్కంపేట ఎల్లమ్మకి, లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి Bonalu సమర్పిస్తారు. తెలంగాణ ప్రాంతంలోని ప్రధాన నగరాల్లో కూడా లక్షలాది మంది Bonalu సమర్పించుకుంటారు. సికింద్రాబాద్ Ujjain అమ్మవారి ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. సుమారు శతాబ్ది క్రితం మధ్యప్రదేశ్ Ujjain నుంచి వచ్చి మన సైన్యంతో కలిసి పనిచేస్తున్నప్పుడు ఇక్కడి ప్రజలంతా ప్లేగు వ్యాధిన పడటం చూసి చలించిపోయారు. వృత్తిరీత్యా Ujjain వెళ్ళినప్పుడు ఆ Ujjain అమ్మవారిని ప్రార్థించారు. తర్వాత వారు అనుకున్నది అనుకున్నట్టు జరగడంతో Ujjain నుంచి వచ్చిన అప్పయ్య అనే సైనికుడు మన ప్రస్తుత సికింద్రాబాద్ Ujjain మహంకాళి అమ్మవారిని స్థాపించారు. అందుకే ఇక్కడ కూడా Bonalu ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ.
అలాగే ఇక లాల్ దర్వాజా బోనాల విషయానికి వస్తే 1908వ సంవత్సరంలో మూసీ నది ఉప్పొంగడంతో అంతా చిన్న భిన్నమై తీవ్ర జననష్టం వాటిల్లింది. అప్పటి నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ బంగారు చాటలో పట్టుచీర, ముత్యాలు, మంగళప్రదమైన వస్తువులతో లాల్ దర్వాజా ఆలయంలో పూజలు చేసి ముంచెత్తిన మూసీ నదికి సమర్పించడంతో వరదలు ఆగాయి అన్నది నానుడి. అందువలన లాల్ దర్వాజా ప్రజలు అందరినీ చల్లగా చూడాలని ఆ అమ్మవారికి Bonalu సమర్పిస్తారు. ఇక బోనం అంటే ఏమిటో, ఎలా చేస్తారో ఒకసారి తెలుసుకుందాం. బోనం అంటే భోజనం. అప్పుడే శుచిగా వండిన వంటను, అనగా పచ్చన్నం కానీ, పరవన్నం కానీ, పచ్చి ఆకుకూరను కానీ, పెరుగును కానీ కొత్త మట్టి కుండలో లేదా ఇత్తడి గుండిగలో వండిన నైవేద్యాన్ని వేసి మరొక గుండిగలో బెల్లం సాకను కానీ, నీటిని కానీ లేదా మజ్జిగను కానీ తయారు చేసి పెట్టుకుంటారు. వాటి మీద దీపారాధన చేసి అలాగే వాటికి పసుపు కుంకుమలతో చక్కగా పూజించి వేపాకులతో అలంకరించి ఇంటి ఇల్లాలు కానీ లేదా ఇంటి ఆడపడుచు కానీ తల మీద పెట్టుకొని డప్పులతో మంగళ వాయిద్యాలతో ఆ అమ్మకు బోనాన్ని సమర్పిస్తారు. ఈ ఊరేగింపులో సాంప్రదాయక నృత్యాలు, వెదురుతో చేసిన తొట్టెలను కూడా కొంతమంది సమర్పిస్తారు. అమ్మకి బోనం, తొట్టెలు, సాకను సమర్పిస్తే అమ్మ శాంతించి తమను తమ పిల్లల్ని చల్లగా చూస్తుందని అందరి నమ్మకం. ఎందుకంటే అప్పుడే వర్షాకాలం మొదలవుతుంది. దాంతో అంటురోగాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఆషాఢంలో ఆడబిడ్డ ఇంటికి రావడంతో అందరూ చల్లగా ఉండాలని బోనం ఎక్కిస్తారు. అమ్మను ఇంటి ఆడబిడ్డగా ఆదరిస్తారు. ఆ అమ్మకు సోదరుడే పోతరాజు. ఇతను ఉగ్ర రూపంలో ఉంటారు. ఒళ్ళంతా పసుపుతో, అంటే అమ్మకి పసుపు అంటే ఇష్టం కాబట్టి ఆయన ఒళ్ళంతా పసుపుతో ఉంటారు పోతరాజు. అతని చేతిలో చెర్నకోల ఉంటుంది. చెర్నకోలతో తనను తాను కుట్టుకుంటూ ఊరేగింపుగా వెళ్తారు. వచ్చిన వారిని చెర్నకోలతో సున్నితంగా తాకుతూ వెళ్తారు పోతరాజు. ఆయన చేతి చెర్నకోల తగిలితే మంచిదని ప్రజల నమ్మకం. అలాగే ఇదే కాకుండా ఇక్కడ మనకి ఇంకొక ఘట్టం ఉంటుంది, రంగం. ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన కాలంలో కూడా అమ్మ చూపే అద్భుతమే ఈ రంగం. పచ్చి కుండ లేదా కాల్చని కుండ ఎక్కి పూనకం వచ్చిన స్త్రీ మన రాష్ట్ర భవిష్యత్తు లేదా దేశ భవిష్యత్తు గురించి చెప్తారు. జనులంతా ఆసక్తిగా ఆవిడ చెప్పేది విని ముందు జాగ్రత్తలు తీసుకుంటారు. బోనాన్ని వేపాకులతో అలంకరించడానికి కూడా శాస్త్రీయ కారణాలు ఎన్నో ఉన్నాయి. మామూలుగా మనకు తెలిసిన విషయాలు ఇవన్నీను. కాకపోతే ప్రతి ఆధ్యాత్మికత వెనకాల ఏదో ఒక శాస్త్రీయ దృక్పథం ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు తెలిసిన విషయం, వేపాకులలో ఎన్నో ఔషధ విలువలు ఉన్నాయని మన వాళ్లకు తెలుసు. మశూచి, అమ్మతల్లి అంటారు కదా, మశూచి సోకిన పిల్లలకు వేపాకులతో వైద్యం చేస్తారు. తాము సహా తమ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలని ప్రకృతి దేవతలను ఆరాధిస్తారు. జ్యేష్ఠ, ఆషాఢం, శ్రావణ మాసాల్లో వచ్చే తొలకరి చినుకుల వలన, ఋతువులు మారడం వలన వాతావరణంలోని మార్పుని మన శరీరం అంత త్వరగా స్వీకరించదని, అందుకే అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని వేపాకులకి ప్రథమ స్థానం ఇస్తారు. ఇది బోనాల పండుగ ప్రత్యేకత.
మన సాంప్రదాయానికి ఆరోగ్య విలువలు జోడిస్తూ మన సంస్కృతిని ముందు తరాలకి అందజేయాలనేదే మా ఈ ప్రయత్నం.